Hello friends, welcome to Tridevi cooking channel. ఈరోజు మనం చేయబోయే recipe తెలుగు వంటలలో రుచికరమైన మసాలాల మధురిమలో మునిగిన గుత్తి వంకాయ కూర. ఈ మసాలా గుత్తి వంకాయ కూర వెజ్ బిర్యానీతో కానీ బగారా రైస్తో కానీ తింటే అమృతంలా ఉంటుంది. ముందుగా ఒక ప్యాన్లో పల్లీలను వేసుకోవాలి. పల్లీలు దోరగా వేగే వరకు కలుపుతూ వేయించుకోవాలి. పల్లీలు దోరగా వేగాక వాటిని చల్లార్చి పొట్టు తీసి ఉంచుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో కొన్ని జీడిపప్పు పలుకులు వేసుకోవాలి. జీడిపప్పు పలుకులను కూడా కొద్దిగా వేయించుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని వేయించి పొట్టు తీసి ఉంచుకున్న పల్లీలు వేసుకోవాలి. జీడిపప్పు పలుకులు వేసుకోవాలి. కొబ్బరి పొడి వేసుకోవాలి. కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ధనియా పొడి వేసుకోవాలి. జీలకర్ర పొడి వేసుకోవాలి. గరం మసాలా పొడి వేసుకోవాలి. హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. 1 స్పూన్ కారం వేసుకోవాలి. రుచికి సరిపడ ఉప్పు వేసుకోవాలి. కడిగి పెట్టుకున్న కొన్ని పుదీనా ఆకులు అలాగే కొత్తిమీర ఆకులు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని కొద్దిగా పేస్ట్ లాగా చేసి ఉంచుకోవాలి. ఇప్పుడు తెల్లని గుత్తి వంకాయలను తీసుకోవాలి. ఈ కూరకి తెల్ల గుత్తి వంకాయలే బాగుంటాయి. గుత్తి వంకాయ ముక్కలకు నాలుగు వైపులా వీడియోలో చూపించిన విధంగా కట్స్ పెట్టుకుని దాంట్లో మనము తయారు చేసి ఉంచుకున్న మసాలా పేస్ట్ని ఫిల్ చేసుకోవాలి. ఈ విధంగానే అన్ని గుత్తి వంకాయల్లోకి మనము తయారు చేసిన మసాలా పేస్ట్ని ఫిల్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో 30 గ్రాముల నూనెను వేసుకోవాలి. నూనె కొద్దిగా వేడయ్యాక అందులో ఒక స్పూన్ ఆవాలు, పావు స్పూన్ మెంతులు వేసుకోవాలి. ఆవాలు మెంతులు చిటపటలాడాక 2-3 ఇలాచీలు వేసుకోవాలి. అలాగే కొద్దిగా పట్టా వేసుకోవాలి. కొన్ని లవంగాలు వేసుకోవాలి.
కొద్దిగా బగారా పువ్వు వేసుకోవాలి. కొద్దిగా షాజీరా వేసుకోవాలి. బిర్యానీ మసాలాలు కొద్దిగా వేగే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న గుత్తి వంకాయలను వేసుకోవాలి. అన్ని గుత్తి వంకాయలను ఈ విధంగా నిదానంగా వేసుకోవాలి. ఇప్పుడు గుత్తి వంకాయలు రెండు వైపులు బాగా వేగేలాగా తిప్పుకుంటూ కలుపుకోవాలి. వంకాయలు కొద్దిసేపు వేగాక అందులో ఇందాక మనము స్టఫ్ చేసిన మసాలా మిగిలినది వేసుకోవాలి. మసాలా అంతా పచ్చివాసన పోయే వరకు బాగా కలుపుతూ వేయించుకోవాలి. వంకాయలు పూర్తిగా ఉడికిపోవాలి. మసాలా కూడా మనము వేసుకున్నది బాగా వేగి పైకి ఈ విధంగా నూనె తేలాలి. ఇప్పుడు అందులో కొద్దిగా చింతపండు రసం వేసుకోవాలి. చింతపండు రసం కూడా మసాలాలతో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు వంకాయ మసాలా మీద ఒక మూత పెట్టుకొని కనీసం 15 నిమిషాల పాటు మరగనివ్వాలి. 15 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే గుమగుమలాడే గుత్తి వంకాయ మసాలా కూర తయారైపోయింది. ఈ గుత్తి వంకాయ మసాలా కూర వెజ్ బిర్యానీతో చాలా చాలా బాగుంటుంది. వెజ్ బిర్యానీ recipe కూడా పోస్ట్ చేసాను. ఈ రెండు కాంబినేషన్లో ఒకసారి ట్రై చేసి చూడండి, రుచి చాలా అద్భుతంగా ఉంటుంది. మీకు ఈ recipe కనుక నచ్చితే మీకు నచ్చిన వాళ్ళతో ఈ recipe ని షేర్ చేసుకోండి. అలాగే ఈ recipe ని లైక్ చేయండి మరియు Tridevi Cooking ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి గుత్తి వంకాయ మసాలా కూర అంటే ఇష్టమో కామెంట్లో చెప్పండి.